సో నిన్న సాయంత్రం అగోరిని అరెస్ట్ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి ఇప్పుడు అగోర్ని హైదరాబాద్కి తీసుకొస్తున్నారు అదేవిధంగా అగోరితో పాటు మీ కూతురు వర్షను కూడా తీసుకొస్తున్నారు అఘోరి అరెస్ట్ అవ్వడం మీకు ఎలా అనిపిస్తుంది చాలా హ్యాపీగా ఉందండి ఈ అరెస్ట్ అవడానికి కృషి చేసిన అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి ముఖ్యంగా శివరద్ర స్వామి గారికి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మీడియా మిత్రులకి సెసైటి భాను గారికి వెంకటేబి వాళ్ళకి మా వెన్నట్టుండి బా మా బాగోగులు చూసుకుని ఇక్కడ దాకా నడిపించిన అందరికీ మా ధన్యవాదాలు ధన్యవాదాలండి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి అందరికీ ట్రాన్స్ ట్రాన్స్జెండర్ మాధురి గారికి జోగిని వాళ్ళందరికీ మా బ్రౌరాంబిక గారికి సత్య సత్యవారికి అందరికీ మా హృదయపూర్గ ధన్యవాదాలండి మా శోకము అసలు వాళ్ళు చూడలేకపోయారండి మా బాధ అర్థం చేసుకుని మీడియా బృందానికి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు చాలా హ్యాపీగా ఉందండి అసలు ఎన్కౌంటర్ చేసేస్తాం బెస్ట్ అని ఇన్ని రోజులైంది కదా మీ కూతురు మీకు దూరం అయింది ఆ క్షోభ ఎలా అనుభవి ఎలా అనుభవించారు మీరు అసలు ఎలాగంటే అండి వండుకోవటం పడేయటం వండుకోవటం పడేయటం వీళ్ళనైతే అమ్మ కూతురు వింటే అటు ఇటు తిరిగి అది పిల్ల లేదు పోసిపోయింది ఇల్లు మన పిల్లలు ఆ ముండు ఆఫరించిపోయింది ఏం చేసిద్దో పిల్లని ఏం చేస్తు బలం అంటున్నారు రక్తం చచ్చిపోయి అంటున్నారు ఏం జరిగిద్దో పిల్ల సేపుగా వచ్చిద్దో రాదు అని చాలా భయపడ్డామండి చాలా పూజలు ఆయనతో నగ్న పూజలు చేయించాడు ఈ శ్రీనివాస్ అదేవిధంగా ఆమె ఆ కడుపులోకి ఏదో మంది ఇచ్చాడు అందుకోసం ఆయన ఏది చెప్తే అది ఉంటుందని చెప్పేసి అంటున్నారు వాస్తవేనా వాస్తవేనండి కడుపులో మరుగు మంది ఇచ్చిందని అనుకుంటున్నామండి అందువల్ల పిల్ల మళ్ళా డ్రగ్స్ కూడా బ్లడ్లో డ్రగ్స్ ఎక్కిచ్చిందని మాకు అనుమానం కూడా అండి అసలు ఎప్పుడు మమ్మీ మమ్మీ డాడీ డాడీ అంటే మమ్మల్ని రోజులు ఎక్కడ ఉండని పిల్ల ఒక రోజు కూడా ఎక్కడ చుట్టాలంటే ఉండని పిల్ల అట్లా ముక్కసారి మారిపోయేసరికి ఖచ్చితంగా వశీకరణ చేసింది కడుపులో మరుగుమంది ఇచ్చింది లేకపోతే బ్లడ్లో డ్రగ్స్ ఎక్కిచ్చిందని మా అనుమానం అండి సో ఇప్పుడు వర్షిని ఒకవేళ నేను రాను అగోరితోనే ఉంటాను అంటే పరిస్థితి ఏంది ఉండే రైట్స్ లేవండి పరిస్థితి ఏమంటే పోలీస్ దగ్గర కౌన్సిలింగ్ ఇప్పిస్తాము కౌన్సిలింగ్ ఇప్పిస్తాము ఇప్పించి మేము గొలుసు తయారు చేసుకుని గొలుసుతో పెట్టి కట్ మా ఇంట్లో ఉంచుకుంటాము జాబ్ జాబ్ ఇచ్చారు కదా మరి ఆ జాబ్ ఇచ్చిన వాళ్ళ యాజమాన్యం మళ్ళీ వాళ్ళు మంచి వారేనండి ప్రస్తుతానికి పిల్లకి ఒక ఐదు ఆరు నెలలు రెస్ట్ ఇచ్చి మా దగ్గర పెట్టుకుని ఫోర్త్ డిప్రెషన్ వచ్చేసినాక అప్పుడు ఏదన్నా బయటికి పంపిస్తాం బాగాలేదు మీరు అన్నట్టు కడుపులోకి మంది ఇచ్చి ఉండొచ్చు ఏమైనా డ్రగ్స్ డ్రగ్స్ ఇచ్చి ఉండొచ్చు నగ్న పూజలు కాని వసీకరణ కానీ చేతబడి కాని ఇటువంటి ఏమైనా చేసి ఉండొచ్చు లేకుండా చేపించి ఉండొచ్చు సో మరి ఎన్ని ఎన్నిటితో కూడుకొని మీ అమ్మాయి ఇప్పుడు ఒక పెద్ద ప్రమాదంలో ఉంది కదా సో మరి ఎట్లా ఎలా బయట తీసుకొస్తారు మందు కట్టిస్తామండి సంక్షేమ ఆధ్వర్యంలో పోలీసు వారి ఆధ్వర్యంలో ఇవన్నీ జరిపించాలని మేము సహకారం స్టేట్మెంట్ ఇప్పించాలని గవర్నమెంట్ వారిని కానీ కోరుకుంటున్నామండి వచ్చినాక మేము కూడా మాకు శాతం అయిన వైద్యం మేము చేసుకుంటామండి ఇప్పుడు ఒకవేళ వర్షం వస్తే మీ దగ్గర పెట్టుకుంటారా లేదు మళ్ళీ విష్ణు దగ్గర పంపిస్తారు విష్ణు ఎవరి దగ్గర పంపండి తల్లిదండ్రులకు మా దగ్గరే మా సంతూరు వెళ్ళిపోయి మేము మా దగ్గర పెట్టుకుంటాము ఇప్పుడు ఆ గురికి ఎటువంటి శిక్ష శిక్షలు మీరు విధించాలనుకుంటున్నారు అసలు ఏంటి అమ్మాయిలైన ఆడపిల్లల్ని చాలా మందిని నాశ రాష్ట్రానికి ఒక ఆమెని మోసం చేసింది కాబట్టి ఇలాంటి చీడ పొరుగు ప్రపంచంలో ఉంటే ప్రమాదకరం కాబట్టి ఎన్కౌంటర్ చేయడం శిక్ష చేయటం జరగాలి చేయాలని నేను కోరుకుంటున్నాను మీరేం కోరుకుంటున్నారు జీవితం మహిళ గుర్తించకూడదు మగర్ కానీ గుర్తించి మగర్గా చేయాలని చేయాలి మరి మహిళా గదిలెక్తే మనకు కావాలని మా ఇబ్బంది కడుకాడు తెలంగాణ సర్కారు రేవంత్ రెడ్డి గారికి గోరు శాజీవాణ్ణ గారికి మీరియా పది అందరికి ధన్యవాదాలు అయ్య మీరు మీరు అంతపడిపోతే అక్కడ దొరికాడు కాదు మీడియం అంతపడి పట్టుకుంది మీడియం అంతపడి మీడియా పోతే అక్కడ దొరికేవాడే కాదు ఓకే ఓకే అండి థ్యాంక్ యూ అరెస్ట్ అయ్యారు అగోరితో పాటు మీ కూతురు పరిశీలన కూడా తీసుకొని వస్తున్నారు నార్సింగ్ పోలీస్ స్టేషన్ హైదరాబాద్ కి సో అగౌరి అరెస్ట్ అవ్వడం ఎలా అనిపిస్తుంది ఇచ్చారు నాసిక్ పాలు తీసుకుని ఎలా అనిపిస్తుంది అగౌరిని అరెస్ట్ చేయడం వాడు అగరు అరెస్ట్ చేస్తున్నాడు అరెస్ట్ అండ్ ఏమంటే రిమైండర్గా వాడికి జీవితం ఇది జీవితం అయితే వేయాలి అడిగి జీవితం అది చేయాలి ఎందుకంటే వాడి మూలంగా నేను లక్ష నలభై వేలు రూపాయలు నష్టపోయాను లక్ష నలభై వేలు నష్టం నష్టపోయా మా పిల్లలు మా అత్తగారు పెట్టిన ఉంగరం ఎక్కడిపోయినా ముప్పాయ్ ఉంగురం చూస్తాను చెప్తే తీసుకున్నాడు బ్యాగ్లో తిత్తిపోయాడు ముప్పది ఉంగరం బంగారం ముప్పై సోల బంగారం ఈ రోడ్డు వేయడంతో వాదించండి యాభై వేలు పెట్టిన రాదు ఆ ఉంగరము నా ఇంటి నుంచి నాలుగు ఎనిమిది వేల రూపాయలు ఖర్చు పెట్టి వాడు బిల్లు సో అండి ముందు మూడు కోట్ల చెక్ ఇచ్చాడు కదా ఏం చేస్తారు అది నాకేమిక్కు చెక్కు చెక్కు మూడు కోట్లు అయితే నాడు నా దగ్గర నుంచి లక్ష వేల రూపాయలు దోల్చెళ్ళా అంటే అప్పుడే కొట్టిన దాన్ని కొడుతీ ఇక్కడ దెబ్బే దాన్ని మీకు నా పై కొట్టాను అది ఇక్కడ డబ్బు అయింది నల్లగా మొత్తం దెబ్బను చూడండి ఆ రోజు మీకు ఇప్పుడు ఒకవేళ మీ కూతురు మీ దగ్గరికి రాను అంటే పరిస్థితి ఏంది లేదమ్మా నేను అగోరుతోనే ఉంటాను జైల్లో అయినా అగురితోనే ఉంటాను అంటది ఆడవాడు నేను కాలుగడితే పెళ్ళి అనేది కాలుగడికి కాదు ఖనిదాలు అని చెప్తే పెళ్ళి వెళ్ళినట్టు ఆడపిల్ల నా కూతురు కదా నేను కాలుగడికి ఖనిజాలని చెప్తే అప్పుడు పెళ్లి పెళ్ళినట్టు అది పెళ్లి చెల్ల మా లాయర్ గారు చెప్పారు లాయర్ గారు అది పెళ్లి చెల్లదు వాళ్ళ కళ్యాణం అయిపోయింది కదా ఏంది పరిస్థితి ఏంటి లాయర్ గారు చక్కగా ఇచ్చే చెల్లదని చెప్పి అన్నారు ఆయన ఆయన లాయర్ గారు లేకపోతే మరి ఏమైనా ఇప్పుడు ఆయన గారు చక్కగా ఇచ్చారు పేరు పెళ్లి చెల్లదని చెప్పి అన్నారు మీ కూతుర్ని మీ కూతుర్ని ఆస్తి కోసం డబ్బుల కోసం పంపించారా అగోరు దగ్గరికి ఎవరు పంపించింది అంటున్నారు కదా చాలా నా కూతురు మీ ఎలు పంపీల మేము విజయవాడ నుంచి మా ఆంటీ నా కొడుకు తీసుకొస్తాం విజయవాడ వాష్ రూమ్కి వెళ్తే మా మా కూతురు ఆంటీ ఫోన్ నుంచి అగౌరికి మెసేజ్ పెట్టిందంట పెడితే ఆ శ్రీనివాస్ గారు మధుర బిక్టీవీ యాజమాన్య నేను ఫోన్ చేసి మీ క్యాబ్ పంపిస్తాను నేను డబ్బులు కొడుతున్నాను అక్కడ బస్ స్టాండ్లో విజయవాడ స్టాండ్లో అమ్మ మీ మీ స్టూడియోలో ఇంటర్వ్యూ ఇచ్చుకోండి అని చెప్పి మధురనగర్లోని బిడ్జీ యాజమాన్యని క్యాబే చిక్స్కి మా నాకు వాళ్ళు మేము వెంటనే బయలుదేరించాను హైదరాబాద్ మధురగర్ పోలీ మధురనాగర్ పోలీసులు తల్లిదండ్రులకు మేము బిడ్డీకి వెళ్తే మమ్మల్ని వాళ్ళు పిల్లలు రానీ మమ్మల్ని మా పిల్లల్ని ఏం పంపించారు దిల్ వెళ్తా పాత్ర మధుర మధుర బిడ్జీ యాజమాన్య ఉంది